వివాహ విషయంలో దేవుని చిత్తాన్ని కనుగొనాలి. ఎందుకు కనుగొనాలి దేవుని చిత్తాన్ని? మన సొంతగా మన నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక షాప్కి వెళ్ళామనుకోండి, ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాం, ఒక డ్రెస్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు పెద్దగా మనం ఆలోచించాం కదండి, ఏ కలర్ మనకు సూట్ అవుతుంది, మనకి ఏ మెటీరియల్ ఇష్టం కొనేసుకుంటాం. ఎందుకంటే ఒకవేళ ఆ డ్రెస్ నచ్చకపోతే దాన్ని పక్కన పడేసి ఇంకో డ్రెస్ కొనుక్కోవచ్చు. But marriage is not an option. నీకు ఇష్టం ఉంటే నువ్వు ఒక పార్ట్నర్ని ఎంచుకొని ఆ తర్వాత నాకు ఇతను సెట్ అవ్వలేదు, ఈ అమ్మాయి నాకు సెట్ అవ్వలేదు అని ఇంకొకరిని వివాహం చేసుకునే అవకాశము లేదు. అందుకని వివాహ విషయంలో చాలా ప్రాముఖ్యంగా చాలా జాగ్రత్తగా దేవుని చిత్తాన్ని కనుగొనాలి. వివాహ విషయంలో ఒక చాయిస్ చేసుకునేటప్పుడు నీ హృదయం మాట మాత్రం నువ్వు వినకూడదు. అదేంటక్క అలా అంటారు, హృదయం మాట వినకపోతే ఎవరి మాట వినాలి? దేవుని గ్రంథాల్లో హృదయాన్ని గురించి ఒక మాట ఉంది చూడండి, మోసకరమైనది, it is deceitful. నీ హృదయం ఏమంటా తెలుసా? ఈరోజు వీళ్ళే నీకు కరెక్ట్ అంటది, రేపు పొద్దున ఏమంటా తెలుసా? వీళ్ళు కాదు వీళ్ళు కాదు వీళ్ళు నీకు కరెక్ట్ అంటది. నీ హృదయం గైడెన్స్ నువ్వు ఫాలో అయ్యావంటే ఖచ్చితంగా నువ్వు గుంటలో పడతావు, absolutely no doubt about it. అందుకే నీ హృదయాన్ని కాదు నువ్వు ఫాలో అవ్వాల్సింది, దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకో, దేవుని గ్రంథాన్ని నువ్వు ధ్యానించు. Seek the Lord's will in his presence. దేవుని చిత్తాన్ని ఆయన సన్నిధిలో నీవు నేను కనుగొనడం ప్రాముఖ్యం. దేవుని చేత సృష్టింపబడిన మనమే మన పిల్లలకి the best ఇవ్వాలనుకుంటాం. దేవుని సన్నిధిలో ఆయన చిత్తం కొరకు అడిగిన వారికి the best కాకుండా ఏమైనా తక్కువ ఇస్తాడా దేవుడు? ఇవ్వడు. సో ఒక దైవజనుడు ఏమన్నాడంటే, God gives the best to those who leave the choices to him. మనం ఏమనుకుంటాం, మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే అదే బెస్ట్ అనుకుంటాం. కానీ నీకు ఏది బెస్టో నీకంటే బాగా నీ పరలోకపు తండ్రికి తెలుసు. నీకు ఏది బెస్టో, నీ భవిష్యత్తుకి ఏది మంచిదో అది నీ దేవునికి బాగా తెలుసు. వివాహ విషయంలో దేవుని చిత్తం కాకుండా నా ఇష్టం ఇది ప్రవ్వా, నా ఇష్టాన్ని నీ చిత్తంగా చెయ్యి, నా ఇష్టాన్ని నువ్వు శాంక్షన్ చెయ్యి, నువ్వు ఏదో ఒకటి చేసి నా ఇష్టాన్ని నువ్వు నెరవేర్చని నువ్వు అడిగితే దేవుడు అంటాడు, అడుగుడి నీకు ఇవ్వడు అని చెప్పాను కదా బిడ్డ, ఇస్తాను, నువ్వు ఇంకంత బలవంతంగా పట్టుబడితే నీకు ఇస్తాను. కానీ ఆ తర్వాత వచ్చే అమ్మాయి నీకు ఎంత తలనొప్పి క్రియేట్ చేసినా నువ్వు నేను ఇచ్చానని మా నన్ను బ్లేమ్ చేయడానికి వీల్లేదు. చాలా లవ్ మ్యారేజెస్లో ఏం జరుగుతుందో తెలుసా అండి, పేరెంట్స్ దగ్గరకు వస్తారు, పలానా అబ్బాయి నాకు కావాలి, పలానా అమ్మాయి నాకు కావాలని. కానీ తల్లిదండ్రులు అంటారు, నీ ఇష్టం రా, ఇంకా ఆ తర్వాత మీ బతుకు ఎలా పోయినా మమ్మల్ని అడగద్దు అంటారు. ఎందుకంటే అది వారు చేసుకున్న నిర్ణయం కాబట్టి తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవడానికి ఇష్టపడరు. That's the same thing that happens with God. నువ్వు పర్మిసివ్ విల్తో ముందుకు వెళ్ళావంటే ఆ మ్యారేజ్లో వచ్చే హెడేక్స్ అన్ని నువ్వు ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే. Of course God is gracious, ఆయన సహాయం చేస్తాడు. కానీ it is better to go for perfect will than for permissive will. నీ ఇష్టంతో ముందుకు వెళ్ళడం కంటే దేవుని చిత్తాన్ని ఎరిగి ముందుకు వెళ్ళడం మంచిది. నెక్స్ట్ చాలాసార్లు మనం అడగం, నాకు ఈ అమ్మాయి నచ్చేసింది దేవా, నువ్వు ఫిక్స్ అయిపో, నేనైతే ఫిక్స్ అయిపోయానని. కొంతమంది ఇంకా దేవుడికి ఏమీ ఆప్షన్ ఇవ్వరు, వీళ్ళు ఇంకా కంపల్సరీ చేసేస్తారు. తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి చేస్తే అమ్మాయిని చేయండి, లేకపోతే ఇంకెవరిని నేను చేసుకోను అనేస్తారు. ఇంకా తల్లిదండ్రులకి ఏ అవకాశం లేక సర్లే పోన్లే అని ఒప్పుకుంటా ఉంటారు. సో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను. సో వివాహ విషయంలో వివాహం కాని యవనస్తులు ఎవరైతే ఉంటున్నారో, you need to pray and ask in the presence of God for his guidance. దేవా, నీ నడిపింపు నాకు కావాలి, నీ చాయిస్ నాకు కావాలి, నీ చిత్తం నాకు కావాలి అని ఖచ్చితంగా మనం అడగాలి. అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు తన చిత్తాన్ని తెలియజేస్తాడు. ఇంకో ప్రాము